మొన్న యాదాద్రి భువనగిరి SC హాస్టల్లో ఎవరైతే అమ్మాయిలు భవ్య, వైష్ణవి ఆత్మహత్య చాలా బాధాకరం. దీనిపైన మన ప్రభుత్వం ఇంతవరకు మహిళా మంత్రులు ఒక్కరు కూడా స్పందించకపోవడం చాలా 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 బాధాకరమైన విషయం. తల్లిదండ్రులు చెప్తున్నప్పటికీ కూడా, ఇది హత్యగా మాకు అనిపిస్తుంది అని ఆరోపిస్తున్నప్పటికీ కూడా ఇంకా దానిపైన వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ పైన విచారణ తీసుకోకపోవడం ఇంతవరకు చాలా బాధాకరమైన విషయం. తర్వాత ఏదైతే హాస్టల్ వార్డెన్ చెప్తుందో, లేదు అదో చిన్న ఇష్యూ, 7th class పిల్లల్ని 10th class పిల్లలు ఏదో మందలించారని, ఆ పీటీ టీచర్కి కంప్లైంట్ చేశానని ఏదైతే ఆవిడ చెప్తుందో అది చాలా రూపకల్పనగా అనిపిస్తుంది. దీంట్లో వాస్తవాలు ఎక్కడ మాకు కనిపించడం లేదు. సో వెంటనే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది, వెంటనే వాళ్ళని ఎవరైతే ఉన్నారో, దీనికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే శిక్షించాలని, వారికి తగిన న్యాయం జరగాలని, లేని ఎడల రాష్ట్ర మహిళా మోర్చా మొత్తం ఏకమై జిల్లాల వారీగా వారి ధర్నాలు ఇవన్నీ చేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. అలాగే ఇంతవరకు మహిళా మంత్రులు స్పందించలేదు. గత ప్రభుత్వంలో రక్షణ లేదని చెప్పిన మీరే మరి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఇంతవరకు స్పందించకపోవడం ఎంతవరకు మీరు ప్రశ్నగా మీరు ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ భద్రత కోల్పోయింది? హాస్టల్స్లో అమ్మాయిలు ఉన్న హాస్టల్స్లో బయట నుంచి వ్యక్తులు వస్తుంటే వార్డెన్స్ ఏం చేస్తున్నారు అంటే అంత సెక్యూరిటీ లేకుండా హాస్టల్స్ ఎట్లా నడుపుతున్నారు అంటే మీ పర్యవేక్షణలో ఏం జరుగుతుంది, గవర్నమెంట్ సెక్టర్స్ ఎట్లా నడుస్తున్నాయి అని మీకు ఇంతవరకు ఇంత కూడా దాని గురించి తెలియకపోతే మీరు అసలు ప్రభుత్వం ఎలా నడుపుతారని నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. సో వెంటనే నేను డిమాండ్ చేస్తున్నాను, రాష్ట్ర మహిళా మోర్చా తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాను, వెంటనే దీనిపైన సమగ్ర విచారణ జరపాలి, జిల్లా కలెక్టర్ సమక్షంలో జరపాలి, వెంటనే అందరికీ న్యాయం జరగాలి, ఆ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఏదైతే వాళ్ళ పిల్లలు కోల్పోయిన తల్లిదండ్రుల ఆత్మఘోష ఉందో అది వెంటనే మీరు న్యాయం చేసి వాళ్ళని ఆదుకోవాలని నేను మీకు ఈ తరఫు నుంచి కోరుకుంటున్నాను. లేదంటే ఖచ్చితంగా దీన్ని ఉద్రిక్తం చేసి వాళ్ళకి న్యాయం జరిగేలాగా నేను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి నేను వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూస్తానని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను.